Hi friends, good evening. Knowledge today topic వచ్చి ఏంటంటే నేను education సంబంధించి తెలుగులో పెడుతున్నాను ఇవాళ. ఎందుకంటే తెలుగులో ముందు అర్థం చేసుకున్న తర్వాత ఇంగ్లీష్ ఆటోమేటిక్గా అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను తెలుగులో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ సబ్జెక్ట్ టాపిక్ వచ్చేసి PHYSICS అనమాట. ఇవన్నీ బేసిక్స్. ఫస్ట్ ఇవి కనుక మనకి వచ్చి ఉంటే మనం ఎప్పుడైనా దాంట్లో మనకి ఇలాంటివి తారసపడ్డప్పుడు, ఇవి ఉన్నప్పుడు, అసలు మనం ఇవి చదువుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది మనం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను మీకు ఇవాళ ఫస్ట్గా నేను మీకు ముందుగా ఏంటంటే PHYSICS సబ్జెక్టు వీడియోని అప్లోడ్ చేస్తున్నాను తెలుగులోనేవి. ఇవి అన్ని క్లాసులకి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. సిక్స్త్ నుంచి డిగ్రీ ఇంటర్ వరకు కూడా ఇవి ఉపయోగపడతాయి. ఇవి బేసిక్స్, ఇవి తెలుసుకుని ఉండాలి. అందుకని వీటిని అప్లోడ్ చేయదలుచుకున్నాను. ఏంటంటే ఇది భౌతిక రాశులు వాటి యొక్క ప్రమాణాలు మనం చదువుకుని ఉంటాము. సిజిఎస్ ప్రమాణాలు, ఎంకేఎస్ ప్రమాణాలు, ఎస్ఐ ప్రమాణాలు. ఇవి తెలుగులో ఏంటంటే పద్ధతులు, సిజిఎస్ పద్ధతి, ఎం ఎంకేఎస్ పద్ధతి, అట్లా ఎస్ఐ పద్ధతి, ఇవన్నీ కూడా మనము చదువుకుని ఉంటాం అనమాట. నేను ఇవాళ మీకు PHYSICS రిలేటెడ్గా ఏంటంటే, రిలేటెడ్ కాదు, PHYSICSలోనే భౌతిక రాశులు మనకు కొన్ని రాశులు ఉన్నాయి కదా, మాస్ అని, టైం అని, సెకండ్స్ అని ఇంగ్లీష్లో మనం చదువుకున్నాము. అవి వెలాసిటీస్ ఇవన్నీ కూడా చదువుకున్నాం. వాటికి సంబంధించి ఏంటంటే నేను మీకు తెలుగులో భౌతిక రాశులు వాటి ప్రమాణాలు అని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇవి మీకు ఉపయోగపడతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. Let's start this topic today. ఏంటంటే సిజిఎస్ పద్ధతిలో, అంటే సిజిఎస్ దాంట్లో ఏ విధంగా మనం వీటిని తెలుసుకో తెలుసుకుంటాము, ఎలా ఉంటాయి అనేది చూద్దాము. పొడవు సెంటీమీటరు, ద్రవ్యరాశి గ్రాములు, కాలము సెకండ్లు, వైశాల్యము ఒక సెంటీమీటర్ స్క్వేర్, ఘనపరిమాణము ఒక సెంటీమీటర్ క్యూబ్ లేక కేసీ, సాంద్రత గ్రామ్ బై సెంటీమీటర్ క్యూబ్, వేగం సెంటీమీటర్ బై సెకండ్, త్వరణం సెంటీమీటర్ బై సెకండ్ స్క్వేర్, భ్రామకం gram by centimetre by second, బలం వన్ డైన్, పని ఒక ఏర్లు లేక డైన్ బై సెంటీమీటర్, సామర్థ్యము ఒక ఏర్లు బై సెకండ్, శక్తి ఒక ఏర్లు, సాంద్రత గ్రాము గ్రాములు బై సెంటీమీటర్ క్యూబ్, ఉష్ణం కెలోరీ, విశిష్టోష్ణం calorie by O C gram, కెలో calorific విలువ కెలోరీ బై గ్రామ్, అయస్కాంత క్షేత్రం గాస్. ఇదనమాట సిజిఎస్ పద్ధతిలో మనకి PHYSICSలో ఉన్నటువంటి భౌతిక రాశులు వాటి యొక్క ధర్మాలు అనమాట. ఇవి మనం ఫస్ట్ తెలుగులో అర్థం చేసుకుంటే ఇంగ్లీష్లో వాటంతా అవే వస్తాయి. మనం ఇంగ్లీషే కనుక ఇప్పుడు చదివే మీడియాలు, నేను తెలుగు మీడియం అనేది ఈ వీడియో అప్లోడ్ చేశాను, ఇది అర్థం అవ్వాలని చెప్పి. ఇది అన్ని క్లాసుల వాళ్ళకి సిక్స్త్ అప్ టు డిగ్రీ వరకు కూడా, పీజీ వరకు కూడా ఇలాంటివన్నీ కూడా మనకి పనికొస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు నీట్, ఐఐటి ఫౌండేషన్ కోర్సులు ఇస్తున్నారు, వాటిల్లో కూడా ఇవి బాగా వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి నేను మీకు తెలుగులో ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇవి మీకు అందరికీ ఉపయోగపడతాయని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.